బునాదిగాని కాల్వ ద్వారా నిండిన టేకుల సోమవారం పహిల్వాన్పూర్ రెడ్లరే పాక చెరువులను భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పరిశీలించారు. అనంతరం ఆ చెరువుల వద్ద రైతులతో కలిసి పూజలో పాల్గొన్నారు. రైతులతో మాట్లాడి మిగతా కాల్వలు కూడా తొందరగా పూర్తి చేసి భువనగిరి నియోజకవర్గం సస్యశ్యామలం చేస్తానని హామీనిచ్చారు.
ఇక్కడ బునియాదిగాని కాల్వ దగ్గర ఉన్నాం. భువనగిరి నియోజకవర్గం వలిగొండ మండలం పైల్మాన్పురం పైల్మాన్పురం చెరువే బునియాదిగాని చెరువు అంటారు. ఈ బునియాదిగాని చెరువు రెండు వేల ఆరుల ఏప్రిల్ ఇరవై నాలుగు నాడు శత్రుచర్ల విజయరామరాజు ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఆ రోజు ఫౌండేషన్ వేసుకుని కాలువ మొదలుపెట్టాం. పురుషోత్తమ రెడ్డి గారు హయాం, ఇక్కడ రేపాక రమేష్ రెడ్డి వీళ్ళంతా ఉండేది, మేము కూడా తిరిగినాం. ఈ పైల్మాన్పురం నుంచి పై దిక్కు ధర్మారం దిక్కు అంటే ఇక నెక్స్ట్ నెక్స్ట్ స్టేజ్ లో అవుతుంది. ఈ పై దిక్కు దాదాపు కంప్లీట్ చేయడం తోటి ఈరోజు అంటే నెక్స్ట్ వానాకాలం మనం టార్గెట్ పెట్టుకుంటే ఈ వానాకాలానికి నీళ్ళు వచ్చే పరిస్థితి ఈ రోజు బునియాదిగాని చెరువు బునియాదిగాని నుంచి అవుతుంది. అటు పిలాయిపల్లి ధర్మారెడ్డి నుంచి అటు చిట్యాల వరకు కూడా అక్కడి నుంచి నీళ్లు పోతాయి. ఇటు బసాపురం కూడా మరి ఇవన్నీ కూడా నీళ్ళు వచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నాం. బసాపురం భూ నిర్వాసితులకు కూడా డబ్బులు ఇచ్చే కార్యక్రమం అంతకుముందున్న ప్రభుత్వం ఇవ్వాలి, మనం ఇప్పించే కార్యక్రమం చేస్తా ఉన్నాం. సో ఇదాన్ని ఎక్కడ అవసరం ఉంటే అక్కడ అవసరాలు తీస్తూ రైతు.